మనుషుల స్వభావం మంచిది కాదు. మనుషుల స్వభావం ఎటువంటిదంటే, మనుషుల యొక్క ప్రవర్తన ఎటువంటిదంటే, మనుషుల యొక్క నడక ఎటువంటిదంటే, అది ఎప్పుడు కూడా అపవిత్రతతో కూడినదై ఉంటది. ఎప్పుడు కూడా అది అన్యాయాన్ని కోరుతుంది తప్ప మంచిగా ఉండటానికి ఇష్టపడదు ఇష్టపడదు. మనం అనుకుంటాం, నేను ఇలా ఇలాగ మంచిగా ఉండాలి అనుకుంటున్నాను కానీ ఉండలేకపోతున్నానండి అంటారు చాలా మంది. నేను బూతు మాటలు మాట్లాడకూడదు అనుకుంటున్నాను కానీ నా నోటికి నాకు తెలియకుండా వచ్చేస్తున్నాయి అండి అంటారు చాలా మంది. నేను ఆ తప్పు చేయకూడదు అనుకుంటున్నాను కానీ నేను ఆ తప్పుని నేను నేను చేయకుండా ఉండలేకపోతున్నానండి అంటారు. ఆ కోపము తెచ్చుకోకూడదు అనుకుంటున్నాను కానీ నా వల్ల కావట్లేదండి, దానికి అదే అనుకోకుండా కోపం వచ్చేస్తుంది అంటారు. కారణం ఏంటంటే మానవుని యొక్క జీవితము, శరీరము, మన స్వభావము మంచిది కాదు. అందుకనే దేవుడు అన్నాడు కదా, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సును మీరు ధరించుకోండి. అప్పుడు మన స్వభావాలు మారిపోతాయి, అప్పుడు మన నడత మారిపోతుంది, మన ప్రవర్తన మారిపోతుంది. ఎలా మారుతుంది అంటే మనము వాక్యమును అనుసరించి నడుచుకోవాలి. వాక్యం ఏం చెప్తుందండి? నీతిగా ఉండమని చెప్తుంది. వాక్యం ఏం చెప్తుంది? మంచిగా ఉండమని చెప్తుంది. వాక్యం ఏం చెప్తుంది? నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించని చెప్తుంది. వాక్యం ఏం చెప్తుంది? నరహత్య చేయొద్దని చెప్తుంది. వాక్యం ఏం చెప్తుంది? నీ పొరుగు వానిది ఏది కూడా నువ్వు ఆశించొద్దని చెప్తుంది. వాక్యం ఏం చెప్తుంది? వ్యభిచరించవద్దని చెప్తుంది. వాక్యం ఏం చెప్తుంది? దొంగతనము చేయొద్దని చెప్తుంది. వాక్యం ఏం చెప్తుంది? నీ సహోదరి మీద నువ్వు కొండెములు చెప్పొద్దని చెప్తుంది. ఎప్పుడైతే మనము వాక్యమును ప్రకారంగా జీవిస్తామో మన నడతలు ఏమైపోతాయి? శుద్ధిగా మారిపోతాయి. హల్లెలూయా. మన ప్రవర్తన శుద్ధిగా మారిపోతుంది, మన జీవితం శుద్ధిగా మారిపోతుంది.